అందరికీ నమస్కారాలు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి పురాతనమైన P N M school, Pendyala Narayanamma municipal high school. ఈ స్కూల్ చాలా పురాతనమైంది. ఈ జెండా వీధిలో ప్రాముఖ్యమైన పాత చాలా కాలమైంది. ఎంతోమంది ఆడపిల్లలు చదువుకుంటున్నారు. ఈ మధ్య రీసెంట్గా మాకు ఎన్నో రిపోర్ట్స్ వస్తున్నాయి ఇక్కడ నుంచి. eve teasing ఎక్కువైపోయింది ఆడపిల్లలు. ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉంది, టెన్త్ క్లాస్, నైన్త్ క్లాసు. ఈ టీనేజ్ని క్యాచ్ చేస్తూ కొంతమంది ఈ ట్రిపుల్ రైడింగ్ యువత అన్నెసరిగా వచ్చేసి ఆడపిల్లల్ని టీజింగ్ చేయటం, లవ్ అనే ట్రాపుల్లో దింపడం, ఇవన్నీ జరుగుతున్నాయి, డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. వీటి మీద నెంబర్ ఆఫ్ పిటిషన్స్ వచ్చి కౌన్సిలింగ్ జరిగింది. నెంబర్ ఆఫ్ మనం వచ్చేసి ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా సైబర్ క్రైమ్స్ మీద మరియు ఈ లవ్ గురించి కానీ ఏదైనా కానీ ఈ వయసులో చేయాల్సిన చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలని పిల్లలకి హెడ్ మాస్టర్ గారి రవీంద్ర గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది చాలా ప్రోగ్రామ్స్ మనం. అదేవిధంగా ఈరోజు నూతన ఒక బయట ఇక్కడ చిన్నపిల్లలకు చాక్లెట్ ఇస్తున్నారని మాకు వచ్చింది. రీసెంట్గా చాక్లెట్స్ అంటే మంచి ఉద్దేశం ఇస్తే పర్లేదు, కానీ ఈ మధ్య గంజాయి చాక్లెట్ ఇవి కూడా వస్తున్నాయని మా సమా కొంతమంది సమాచారం మేరకు అసలు ఎవరు ఇట్లాంటి చేస్తుంది వాళ్ళ మీద వీళ్ళ ఐడెంటిఫై చేయడానికి మనుషులు అయితే అబద్ధం ఆడతారు, things will not tell lies. అంటే ఇక్కడ కెమెరాలు పెట్టించడంలో కొంచెం లోకల్ సపోర్ట్ చేస్తే ఏమైనా చేస్తే ఈ ఏరియా కెమెరాలు పెట్టించడానికి పెద్దలను దాతలను ఏమైనా కోరితే దానికి ముందుగా వచ్చి మన హాజీ హాజీ టీడీపీ నాయకుడు ముందుగా వచ్చేసి తను ఒక థర్టీ థౌజండ్ ఇవ్వడం వలన ఇక ఫోర్ ఫైవ్ కెమెరాస్ ఇంకో అతను పదివేలు ఇచ్చారు. వీళ్ళందరి చేత ఫార్టీ థౌజండ్తో ఈ ఏరియా మీద ఈ అన్ని రోడ్లు కవర్ అయ్యే విధంగా మంచి నాణ్యత కలిగిన అంటే నెంబర్ ప్లేట్తో బా సహా ఫేస్తో సహా పడే విధంగా కెమెరాలు పెట్టేసిందండి. దీని పర్యవేక్షణ ఎక్కడ C C camera twenty five days ఇది ఉండిద్ది, లోపల డేటా బ్యాకప్ ఉండిద్ది. ఈ లోపల కెమెరాలు వచ్చేసి డీవీఆర్ మొత్తం A to Z head master గారి రూమ్లో ఉంటుంది. అక్కడ టీవీ కూడా అరేంజ్ చేసాము, అక్కడ ఉంటుంది. కనుక ఇక్కడ ఎవరన్నా తెలిసి తెలియక మీద eve teasing అని చేసిన మా దృష్టికి వస్తే మరి కేసులు కట్టి జైలుకి పంపిస్తానని చెబుతున్నాను. ఇక హ్యాపీగా ఈ స్కూల్కి వచ్చే ఆడపిల్లలు చాలామంది తల్లిదండ్రులు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇక మీద సంతోషంగా హ్యాపీగా స్కూల్కి వచ్చిన దానిలో హ్యాపీగా ఇంట్లో ప్రశాంతంగా పడుకోవచ్చని తెలియపరుస్తాను. నలభై మూడు నలభై రెండు డివిజన్ ఇన్ఛార్జి జాకీర్ బాయ్ మాకు ఫోన్ చేసి దీనికి ఎన్నోసార్లు హెడ్ మాస్టర్ కానీ మా కోఆర్డినేషన్ చేసి మంచి లైజన్ చేసి ఈ ప్రాంతంలో ఏదో చేయాలి సార్ మనమని ముందు నుంచి ఆరు గత ఆరు నెలల నుంచి మా ఎమ్మట పడడం జరిగింది. ఆయన సహకారంతోనే ఈ స్పాన్సర్ని సెలెక్ట్ చేసేసి ఏర్పడడం జరిగింది.
జెండా వీధిలో ఏదైతే పెండెల నారాయణమ్మ పిఎన్ఎం హై స్కూల్ ఉందో స్కూల్కు చాలా పురాతనమైన చరిత్ర ఉంది. మనం టెన్త్ క్లాస్ చదువుకునే రోజుల్లో టెన్త్ క్లాస్లో నాలుగు సెక్షన్లు ఉండేవి. ఆ రోజుల్లో కో ఎడ్యుకేషన్ ఉండేది. అదేవిధంగా ఒక్కొక్క సెక్షన్లో అరవై మంది డెబ్బై మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. స్కూలు క్రమశిక్షణకు మారుపేరు. అదేవిధంగా విద్యా బోధనలో ఒక మంచి స్కిల్ ఉన్న ఉపాధ్యాయులు అప్పటి నుంచి ఇప్పటి వరకు స్కూల్లో రావడము, ఈ మైనార్టీ ఏరియాకు చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న సంతాపేట కానివ్వండి, మునుముడి బస్టాండ్ కానివ్వండి, అదేవిధంగా పెద్ద బజార్, చిన్న బజార్, అదేవిధంగా ట్రంక్ రోడ్డు, ఇటుపక్క కోటమిట్ట, మన్సూర్ నగర్ మెక్లిన్స్ రోడ్ నుంచి అందరు విద్యార్థులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ జూనియర్ కాలేజ్ వచ్చిన తర్వాత ఎవరైనా కానీ ఈ రోజు ఉన్న పరిస్థితులు బిడ్డలకు బయట పంపించాలంటే భయపడే పరిస్థితి ఉంది. ఆడబిడ్డలు కానీ వెళ్తే క్షేమంగా ఇంటికి వస్తారా రారా అనే ఆలోచనలు ఉన్నప్పుడు జెండా వీధిలో ఉన్న ఈ స్కూల్లోనే ఆడబిడ్డల కోసం ఒక జూనియర్ కాలేజ్ స్థాపించిన దానికి చాలామంది సంతోషించారు. అయితే ఎక్కడైతే మంచి ఉంటుందో అక్కడ చెడు కూడా ఉంటుంది. ఈ స్కూల్ దగ్గర చాలామంది అకతాయిలు ఇక్కడికి రావడము, మోటార్ బైకులు వేసుకొని త్రిబుల్ రైడింగ్ చేయడము, ఆడబిడ్డల్ని ఏడ్పించడం, ఇటువంటి సంఘటనలు జరుగుతుంటే స్థానికంగా ఉన్న యువకులు మన జియావుల్ హక్ కానివ్వండి, హాజీ కానివ్వండి, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న పిల్లకాయలందరూ కూడా వాళ్ళని అడ్డుకోవడము, అదేవిధంగా మన నూరాని గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా స్కూల్ ఎదురుగా వాళ్ళ ఇల్లు, తర్వాత జావీద్, వీళ్ళందరూ కూడా దాన్ని అడ్డుకట్ట వేస్తుంటారు. పోలీసు వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకు వర్క్ లోడ్ ఎక్కువ ఉన్నందువల్ల వాళ్ళు దాన్ని సరైన పరిస్థితుల్లో వాళ్ళకు, ఎందుకంటే ఏదైతే స్కూల్ టైమింగ్స్ ఉంటాయో వాళ్ళ డ్యూ డ్యూటీ టైమింగ్స్కి అది సెట్ కాదనమాట. అయితే దానికి ఒక శాశ్వత పరిష్కార మార్గం చూడాలనే ఒక ఆలోచనతో జాకీర్ వీళ్ళందరూ కూడా ఒక పట్టుదలతో మన హెడ్ మాస్టర్ గారి కృషితో కొంతమంది డోనర్స్ని కలెక్ట్ చేసి మన సీఏ గారికి చెప్పిన తర్వాత నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. నేనైతే ఒక సంవత్సరం నుంచి మనం ఇక్కడ చూస్తుండేది ఏంటంటే పోలీసు వాళ్ళు అనునిత్యం మఫ్టీలో రావడము, ఇక్కడ ఎవరైనా కానీ ఆడబిడ్డల జోలికి కానీ వెళ్తే వాళ్ళకి తీసుకొని వెళ్ళి ఎంత పెద్ద రికమెండేషన్ ఉన్నా కానీ వాళ్ళకు సరైన గుణపాఠం చెప్పి పంపిస్తున్నారు. ఇంకా ఈ సీసీ కెమెరాలు వచ్చేసిన తర్వాత మా బిడ్డలకు సురక్షితంగా ఇక్కడ స్కూల్లో కానీ కాలేజీలో కానీ పంపించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. ఎందుకంటే విద్య అనేది ఒక మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. విద్య లేని వాళ్ళు వాళ్ళు రేపు వాళ్ళు ఏదైనా చేసుకోవాలన్నా కానీ, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ, వాళ్ళ బిడ్డలకు ఉన్నతమైన చదువులు చదివించుకోవాలా కానీ దానికి మూల కారణం ఒక తల్లి అవుద్ది. ఇక్కడ ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ బిడ్డలకు ఏ విధంగా మీ బిడ్డలు మీ ఇంట్లో సురక్షితంగా ఉంటారో స్కూల్కి వచ్చి ఇక్కడ ఈ కాలేజ్కి వచ్చి చదువుకుంటే అంతే సురక్షితంగా ఉంటారు.
ఇప్పుడు చాలామంది మా మా ఈ జెండా వీధి ప్రాంతం అనేది సెన్సిటివ్ ప్రాంతం, అది డిపార్ట్మెంట్కి తెలుసు, అందరికీ తెలుసు. సో ఈ డిపా ఈ యొక్క సెన్సిటివ్ ఏరియాస్లో మన సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేయాలంటే కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. సో ఆ యొక్క నేచరు, ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఉన్న గుంటూరుని గడగలాడించి బుచ్చిని ఒక ఒక రూపం తెప్పించి మన నగరానికి, మన చిన్న బజార్ పోలీస్ స్టేషన్కి రావడం, ఇలాంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ముందుగా ఆ యొక్క హోల్ డిపార్ట్మెంట్కి కృతజ్ఞత తెలుసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ యొక్క పౌరుడిగా, ఈ యొక్క స్కూల్ విద్యార్థిగా, ఈ యొక్క వార్డు ఓటర్గా, ముందుగా టీడీపీ లీడరా ఇవన్నీ పక్కన పెడితే ఒక ఓటర్గా, యాజ్ ఏ హ్యూమన్ మ్యాన్గా ఈ యొక్క డిపార్ట్మెంట్కి మా సీఏ గారికి చాలా కృతజ్ఞతలు. ఈ ఈ యొక్క కెమెరాలు పెట్టి పెట్టించడం వల్ల మనం ముందుగా కెమెరాలు పెట్టిస్తే ఏం కాదు, ప్రజలు ఈవెన్ పోలీస్ వ్యవస్థకి సహకరించాల. పోలీస్ వ్యవస్థ ప్రజల కోసమే ఉంటుంది. ఈ వ్యవస్థలో మనం కూడా ఒక భాగం. పోలీసులు కూడా మనుషులే. పోలీసులు కూడా వాళ్ళు పడే కష్టం ముందు, వాళ్ళు వాళ్ళు చేసే కష్టం ముందు ఏ ఒక్క డిపార్ట్మెంట్ పనికిరాదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ లేకపోతే ఈ యొక్క హోల్ ప్రపంచమే లేదు. వాస్తవం అది. ఇది అందరూ అర్థం చేసుకోండి. దయచేసి చెప్తున్నాం, మీ యొక్క మీరు పోలీసు వ్యవస్థ ఫ్రెండ్లీ పోలీస్ అనేది పోలీస్ వ్యవస్థ ఫ్రెండ్లీగా ఉంటుంది. అలా అని చెప్పి మేము ఫ్రెండ్లీ ఓన్లీ అలా అని చెప్పి మేము కూడా దానికి ఓన్ చేసుకోకూడదు. సీసీ కెమెరా అనేది ఒక పార్ట్ మాత్రమే, ఆ ఒక పార్ట్ ఉంటుంది ఆడ అంతే. గుర్తుపెట్టుకోండి అకాయతులారా, ఇది జెండా వీధి. ఈ యొక్క స్కూల్ అనేది దేవాలయం. మాకు గురువు గారు మా దేవుడు లాంటి అంటే తల్లిదండ్రుల తర్వాత మన గురువు, మన మనం చేతులెత్తి మొక్కేది మా గురువుకే. అది కొట్టే హక్కు ఉంది, తిట్టే హక్కు ఉంది. తర్వాత ఎవరికి ఇచ్చారు? పోలీస్ వ్యవస్థకు కూడా కొన్ని మార్పులు ఇచ్చారు కొట్టేదానికి. ఒకటైతే చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి, ఈ వ్యవస్థలో ఈ యొక్క వీధిలో ఎవరైనా అకాయతులు బళ్ళు తీసుకుని స్పీడ్కి తోలినా వాళ్ళ యొక్క చర్మం ఒలిచేదానికి సింగంలో సూర్యలాగా ఒక మంచి వ్యక్తి, మంచి వా ఒక స్నేహశీలి. ఈ యొక్క ఇక్కడ పని చేయాలంటే కూడా ఈ యొక్క సెన్సిటివ్ ప్రాంతంలో అన్నీ ఉండాల ఆఫీసర్కి, అన్నీ ఉన్న ఏకైక వ్యక్తి మన సార్ గారు, మంచి వ్యక్తి. మనం పోలీస్కి సహకరిద్దాం, పోలీస్ మాకు సహకరిస్తుంది. దయచేసి ఈ యొక్క ప్రాంతంలో ఎవరైనా సరే దేవాలయాలు లాంటి స్కూళ్ళ ముందు కాగితాలు చేయటం, ఇలాంటి చిల్లర చేష్టాలు కనుక చేస్తే తోలు పెరికేస్తారు.
ఒక ప్రైడ్, ఇది మనకు ఒక గర్వం. మన లొకాలిటీలో ఒక జూనియర్ కాలేజ్ని మనం సంపాదించుకున్నామంటే ఒక గర్వపడాల్సిన విషయం. అలాంటిది మనం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద, యువత మీద కానివ్వండి, తల్లిదండ్రుల మీద కానీ, విద్యార్థిని వాళ్ళ మీద కూడా ఉంది. ఎందువల్లంటే వాళ్ళు రోజు ఇక్కడికి రావడము, వస్తున్నప్పుడు మధ్యలో కొంతమంది అఘాయిత్యాలు, ఆ eve teasing చేయడము, ఇలాంటివి నంబర్ ఆఫ్ ఇష్యూస్ మన దృష్టికి వచ్చినప్పుడు మేము ఇక్కడ మన స్టేషన్ ఆఫీసర్ కోటేశ్వరరావు సార్ కానివ్వండి, అలాగే మాకు ఇక్కడ ఉన్న హెచ్ఎం రవీంద్ర సార్ గారు, ఆయన కూడా నంబర్ ఆఫ్ టైం చెప్పడము, మన నంబర్ ఆఫ్ టైం విజిట్ కూడా చేసాం. వచ్చినప్పుడు వాళ్ళు ఎస్కేప్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకు ఒక సీసీ కెమెరాస్ది అవసరం ఉండింది. ఇంతకుముందు ఉండిన అది పని చేయకపోవడము, ఇప్పుడు కొంతమందిని స్పాన్సర్ చేయమంటే మన హాజీ కొంతవరకు స్పాన్సర్ చేసి ఇంకోరు స్పాన్సర్ చేసి ముందుకు రావడం చాలా సంతోషదగ్గ విషయం.
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి హెడ్ మాస్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అప్పటి నుంచి మన ఈ ఈ అమ్మాయిలు మాత్రమే ఈ స్కూల్లో, పిఎన్ఎం హై స్కూల్లో మూడు వందల అరవై ఐదు మంది బాలికలు చదువుతున్నారు. కాలేజీ జూనియర్ కాలేజీలో వన్ సిక్స్టీ పైన అమ్మాయిలు విద్యను అభ్యసిస్తున్నారు. ఈ కాలేజీలో ఎక్కువగా గత ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువగా ట్రిపుల్ రైడింగ్ చేయడం ఇలాంటి సమస్య ఎక్కువగా ఉండింది. తర్వాత పేరెంట్స్ సహకారంతో మనమంతా కూడా వీడియోస్ తీసి ఆ బండి నంబర్ అయినవి కూడా తీసుకొని చాలాసార్లు మనం సిఏ గారు అయినటువంటి కోటేశ్వరరావు సార్ గారికి చెప్పడం జరిగింది. సార్ వెంటనే స్పందించి మన పిల్లల యందు ప్రత్యేక దృష్టి పెట్టి, తర్వాత ఒకసారి మన హై స్కూల్కి వచ్చి పిల్లలతో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి మన స్కూల్ విద్యార్థుల్ని ఎప్పుడు ఫోన్ చేసినా కూడా వెంటనే సహాయ సహకారాలు అందించి వెంటనే ఫోన్ చేసి మన స్కూల్కి కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా కానిస్టేబుల్ని పంపించి మార్నింగ్ టైంలో ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ స్కూల్ వదిలేసే టైంలో ఒకసారి పంపించి పిల్లలంతా కూడా పిల్లలకి రక్షణగా నిలిచి మా విద్యార్థులకి ఎంతో సహకార సహాయ సహకారాలు అందించారు. తర్వాత సార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.